మేము దాదాపు ఒక 10-15 కన్స్ట్రక్షన్ కంపెనీస్కి మేము రెగ్యులర్గా లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తాం. కన్స్ట్రక్షన్ కంపెనీస్కి మేము లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం, one of the best companies. And చాలా హాస్పిటల్స్కి, రెసిడెన్షియల్కి చాలా ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నాము. సో మా మోటో ఏంటంటే సార్, కస్టమర్కి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం వర్క్ చేయడం మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాం. ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ ఎప్పుడు కూడా ఆ విషయంలో చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకు రీజన్ ఏంటంటే, మేము ఏదైతే 45 డేస్ కమిట్మెంట్ ఇస్తామో 100% ఆ టైంలో కంప్లీట్ చేసేస్తాం. సో కొంతమంది ఏంటంటే ఈరోజు కమిట్మెంట్ తీసుకుంటారు, తర్వాత లిఫ్ట్ ఇన్స్టాల్ చేస్తానికి లాంగ్ పీరియడ్ అది చేస్తూ ఉంటారు. We are very committed. దానికి ప్రతి స్టేజ్లో ఒక్కొక్క టీం ఉంటుంది. సో ఆ టీం వర్క్ చేస్తూ ఉంటుంది. సో మీకు కమిట్మెంట్ ఇచ్చిన ప్రకారం మేము వర్క్ చేస్తాం. చాలా హ్యాపీగా ఫీల్ అయిన కస్టమర్స్ ఎంతోమంది sir. Fortune Global Elevators lift తీసుకోవడం మాకు నిజంగా ఆనందంగా ఉంది అని చెప్పేసి ఎంతోమంది టెస్టిమోనియల్స్, ఎంతోమంది వీడియోస్ పెట్టారు. So we feel very happy sir. End of the day ఏంటంటే, కస్టమర్ ఇచ్చే ఆర్ ఎల్స్ ఎవరైనా ఒక వ్యక్తి మనల్ని అప్రిషియేట్ చేసినప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలియని ఆనందం కలుగుతూ ఉంటుంది. సో ఆ విషయంలో నిజంగా మేము అదృష్టవంతులం. ఎందుకు రీజన్ ఏంటంటే, లైఫ్లో మేము స్ట్రాంగ్గా నమ్మేది ఏంటంటే హానెస్టీ, కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.